Welcome to our channel. ఈ రాశుల వారికి రాబోయే ఉగాది ఇంకా అన్ని రాజపూజ్యాలే ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉగాది పంచాంగం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం కొన్ని రాశుల వారికి రాజపూజ్యాలు అధికంగా ఉంటాయి. కొన్ని రాశుల వారికి అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యంపై ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రతి రాశికి సంబంధించి సానుకూల ప్రతికూల అంశాలు ఇక్కడ ఉంటాయి. ఉగాది పంచాంగంలోని కందాయ ఫలాల ప్రకారం కొన్ని రాశుల వారికి రాజపూజ్యాలు, కొన్ని రాశుల వారికి అవమానాలు ఉంటాయి. గ్రహాల స్థితిగతులు బట్టి రాజపూజ్యాలు, అవమానాలు లెక్కపెట్టడం జరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు, ఆర్థిక లాభాలు, వృత్తి వ్యాపారాల డిమాండ్, ప్రముఖులతో పరిచయాలు, సత్కారాలు, ప్రయత్న లాభం వంటి సానుకూల ఫలితాలు రాజపూజ్యాల కిందకి వస్తాయి. ఆర్థిక సమస్యలు, నిరుద్యోగము, జీతభత్యాలు పెరగటము, పదోన్నతులు లభించకపోవటము, అనారోగ్యాలు వంటి ప్రతికూల ఫలితాలు అవమానాల కిందకు వస్తాయి. రాజపూజ్యాలు ఎక్కువగా ఉన్నందువలన మిథునం, కర్కాటకం, కన్యా, తుల, వృశ్చిక రాశుల వారికి ఏడాది పాటు జీవితం వైభవంగా సాగుతుందని చెప్పవచ్చు. మిథున రాశి వారు ఈ రాశికి ఉగాది తర్వాత నుంచి రాజపూజ్యాలు నాలుగు, అవమానాలు మూడు అయినందువల్ల ఉద్యోగంలో హోదాలు పెరగటము, వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు లభించడం వంటి తప్పకుండా జరుగుతాయి. ఏడాది పాటు జీవితం నిశ్చితంగా సాగిపోతుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. వృధా ఖర్చులతో ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి రాజపూజ్యాలు ఏడు, అవమానాలు మూడు అయినందువలన ప్రభుత్వం నుంచి గుర్తింపు లభించడము, ధనలాభం కలగటము, ఉద్యోగంలో పదోన్నతులు పొందటం వంటివి జరుగుతాయి. అయితే తప్పకుండా జరిగే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెంది ఆర్థిక సమస్యల నుంచి, రుణ సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న నిరుద్యోగుల కల్లా నెరవేరుతుంది. ఆర్థిక లావాదేవీల వల్ల, ఉద్యోగంలో కొన్ని పొరపాట్ల వల్ల ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. కన్యారాశి వారికి కందాయ ఫలాల ప్రకారం రాజపూజ్యలు ఆరు, అవమానాలు ఆరు అయినందువలన ఉద్యోగ జీవితం చాలా వరకు సాఫీగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయంకి లోటు ఉండదు. వృత్తి వ్యాపారాలు నిలకడగా పురోగమిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆదాయం కొద్దిగా వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. అయితే బాగా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు ఎదురు కావచ్చు. తులారాశి వారికి పంచాంగం ప్రకారం రాజపూజ్యాలు రెండు, అవమానాలు రెండు అయినందువల్ల ఉద్యోగ జీవితానికి, వృత్తి వ్యాపారాలకు ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. ఆదాయం కూడా సంతృప్తికరంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి కందాయ ఫలాల ప్రకారం రాజ్యపూజ్యాలు ఐదు, అవమానాలు మూడు అందువల్ల ఉద్యోగంలో పదోన్నతులు లభించిన వృత్తి వ్యాపారాలలో యాక్టివ్గా ఉంటారు. అనుకున్న ప వ్యవహారాలు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఆదాయం విశేషంగా వృద్ధి చెందుతుంది. ప్రతి పనిలోని శ్రమ ఎక్కువగా ఫలితం దక్కుతుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.